సామాన్యులపై ఉక్కుపాదం, రెట్టింపు ధరలతో సామాన్యులకు చుక్కలు. అవును, అమాంతం పెరిగిన కూరగాయల ధరలు సామాన్యులకు చుక్కలు. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు భారీగా అనమాట. అమాంతం పెరిగిన కూరగాయల ధరలతో కొనుగోలుదారులకు పట్టపగలే చుక్కలు కనిపిస్తూ ఉన్నాయి. 15 రోజుల వ్యవధిలో కూరగాయల ధరలు రెట్టింపు కావటంతో వినియోగదారుల మార్కెట్లో ధరలు చూసి బెంబేలెత్తిపోతూ ఉన్నారు. ఎండలకు కూరగాయలు రావటం లేదని, ఇక్కడ గిట్టుబాటు అంటే దిగుబడులు తగ్గటంతో ధరలు మూడొంతులు పెరుగుతున్నాయని చెప్పేసి వ్యాపారులు చెబుతూ ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే ఇదే పరిస్థితి అనమాట. అటు ఏపీ అన్న ఇటు తెలంగాణ ప్రధాన సిచ్యువేషన్లో చూసుకుంటే ఇక్కడ కూరగాయలు కొనే పరిస్థితి అయితే కనిపించట్లేదు. భారీ ఎండల కారణంగా ఇప్పటి వరకు దిగుబడి లేక ప్రతిదీ కూడా కేజీ 70, 80, 100 దాటేసే పరిస్థితి అయితే వచ్చినాయి అనమాట. సో మళ్ళీ యథాస్థితికి రావాలంటే కొంత టైం అయితే పడుతుందని చెప్తున్నారు. సో దీంట్లో ప్రభుత్వం ఏమన్నా కల్పించుకొని కొంతవరకు రేటు తగ్గించే విధంగా అందివ్వాలని చెప్పేసి, బాగా పెరిగినట్లకి సంబంధించి ప్రభుత్వం అయితే ఇవ్వాలని చెప్పేసి ప్రజలు అయితే వినియోగదారులు ఎవరైతే ఉంటారో వారి ప్రజలైతే కోరుకుంటూ ఉన్నారన్నమాట. చూడాలి మరి ప్రభుత్వం ఏమైనా చేస్తుందో ఏంటనేది. ఒకవేళ ఇంకేది ప్రభుత్వం, ఎందుకంటే గతంలో ప్రభుత్వం ఉల్లిపాయలు కావచ్చు, టమాటాలు కావచ్చు సబ్సిడీ మీద అయితే ఇచ్చేవారు కదా, ఆధార్ కార్డ్ బేస్ చేసుకుని. అలాగే ఏమైనా ఇస్తుందేమో చూడాలి. మరి అప్డేట్ రాగానే వీడియో రూపంలో మీకు అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.